రాయలసీమ బలిజ మహాసంఘ జిల్లా అధ్యక్షుడు మున్నానగర్ తొండపు నాటి శంకరయ్య కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రెండు వందల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో ఐదు వందల పైబడి మార్కులు ఉత్తీర్ణత సాధించిన ఉమ్మడి జిల్లాల బలిజ విద్యార్థిని విద్యార్థులకు అనంతపురం నగరంలోని బాలాజీ కళ్యాణ మండపంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి తల్లిదండ్రుల ఆధ్వర్యంలో నగదు మెమోంటో అందజేసి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా తొండపు నాటి శంకరయ్య మాట్లాడుతూ బలిజ కులస్తులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రాయలసీమ మహాబలిజ సంఘ దృష్టికి తీసుకుని వస్తే ఆ సమస్యను పరిష్కరిస్తామన్నారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, పిల్లలు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని జిల్లా అధ్యక్షుడు తొండపు నాటి మున్నానగర్ శంకరయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వెంకట్రాముడు, రాయలసీమ బలిజ మహాసంఘ యువజన జిల్లా అధ్యక్షులు తొండపు నాటి రమేష్, మాజీ అధ్యక్షులు పామురాయి వెంకటేష్, ట్రెజరర్ కోనేటి సాయి ప్రసాద్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా శ్రీనివాస కళ్యాణ మండపంలో పదవ తారీ పదవ తరగతి విద్యార్థులకు విద్యార్థినులకు కలిపి రెండు జిల్లాల సంయుక్తంగా టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలకు ఐదు వందల యాభై నుండి ఐదు వందల తొంభై ఐదు మార్కుల వరకు వచ్చారు. వాళ్ళందరికీ పురస్కారాలు ఇస్తూ మెమోంటో అందజేశాము. వీళ్ళందరూ ఇలాగే బాగా ప్రతి సంవత్సరము బాగా చదువుకోవాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మా మహాబలిజ సంఘం తరపున కోరుకుంటున్నాను.
ఈరోజు రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో టెన్త్ క్లాస్లో ఐదు వందల యాభైకి పైగా మార్కులు వచ్చిన వారికి ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు నగదు మరియు ఒక మెమెంటో మరియు ప్రశంసా ప- పత్రం ఇచ్చి వాళ్ళకు ప్రోత్సాహం తెలియజేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ సంవత్సరం కూడా చేస్తాం. ఇది ఇలాగే కొనసాగిస్తూ ఉంటాం. అలాగే రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఆ, వై అనేక వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత కూడా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు కొనసాగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పదవ తరగతిలో ఐదు వందల యాభై మార్కులు పైబడి వచ్చినటువంటి బలిజ విద్యార్థిని విద్యార్థులకు రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నేడు కూడా నూట ఒక్క మందికి దగ్గర దగ్గర ఇచ్చాము సుమారుగా. అందులో భాగంగానే మేము ఒక మెమెంటో, ప్రశంసాపత్రము, వారి మేము సంఘం తరపున ఉడతా భక్తిగా ఒక వెయ్యి రూపాయలు కూడా పిల్లలకి ఇస్తా ఉన్నాం. వారి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే సంకల్పంతోనే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులందరికీ కూడా రాయలసీమ బలిజ మహాసంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ పిల్లలందరూ కూడా ఉన్నత భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో మా కులస్తులైనటువంటి మా పిల్లలకి ఐదు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ఐదు వందల యాభై మార్కులతో ఉత్తీర్ణులైనటువంటి పిల్లలందరికీ ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ పేరెంట్స్తో పాటు ఆ పిల్లల్ని ఇక్కడ కళ్యాణ మండపంలోకి రమ్మని చెప్పి ఇక్కడ వాళ్ళకి రేపొద్దున భవిష్యత్తులో ఏ ఏ గ్రూప్ అవసరమో, ఏ ఏ గ్రూపు ఎవరికి ఇంట్రెస్టో ఆ విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఈరోజు ఆ పిల్లలంతా ఎక్స్పీరియన్స్ అయ్యి పిల్లలు రేపు పొద్దున భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేస్తూ భవిష్యత్తులో మా కులస్తులకి ఉపయోగపడాలని చెప్పి పాడ పాడపడాలని చెప్పి కోరుకుంటూ.
రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో ఈరోజు శంకరయ్య గారు అధ్యక్షతన ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. కాపు కులస్తులు, కాపులు, బలిజలు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎవరైతే ప్రతిభా పాటవాలు చూపారో, మరీ ముఖ్యంగా ఐదు వందల యాభై కంటే పైన మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థిని ఇక్కడ గౌరవప్రదంగా పిలిచి వాళ్ళ ప్రతిభను గుర్తిస్తూ ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా రాయలసీమ బలిజ మహాసంఘం చేస్తున్న సేవల్ని మనం తప్పకుండా కూడా ఈరోజు అభినందించాల్సిన అవసరం ఏర్పడింది. ఇదే విధంగా రాయలసీమ బలిజ మహాసంఘం కాపు కులస్తులందరికీ తోడుగా ఉంటూ ప్రతిభా పాటవాలు కనపరిచిన ఏ రంగంలో అయినా సరే ఆ రంగాల అందరి వారికి కూడా చేయూతనిస్తారని ఆశిస్తున్నాం. జై.